మేడ్చల్ మల్కాజ్గిరి ఆ, జిల్లా మండల్ మేడ్చల్ మండల్ గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మునీరాబాద్ గ్రామంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే రాత్రి రాత్రి పూటనే ఇవాళ ఫ్లెక్సీలు అడ్డగోలుగా చింపుతున్న రోజులు వస్తున్నాయి. ఇప్పటికీ ఇది రెండోసారి. ఒకసారి చింపినప్పుడు ఆల్రెడీ పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినాము. అధికారులు సరే చూద్దామని చెప్పేసి అన్నారు. Camera C C camera footage line cut అయింది కదా అని చెప్పేసి మాట్లాడుతారు. మరి ఈ విధంగా చూస్తే మరి ఇవాళ ఫ్లెక్సీలే కదా నువ్వుకుంటే రేపు పొద్దున ఇంకా వేరేది కూడా జరుగుతుంది. మరి దానికి యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారో మరి ఇంతవరకు అర్థమవుతలేదు. ఇవాళ మా నిన్న నైట్ ఉన్న ఫ్లెక్సీ ట్వెల్వ్ థర్టీ వరకు ఉన్న ఫ్లెక్సీ పొద్దున లేచి చూసే వరకల్లా ఫ్లెక్సీ కనబడటం లేదు, మొత్తం చింపి పాడేసిర్రు. దాని ఆధారం ఇదే, ఈ కింద కనిపించే ఆధారం మొత్తం చింపి పాడేసిర్రు. మరి ఏదైనా ఉంటే రాజకీయంగా కానీ ఏదో మాట్లాడుకోవాలి తప్ప ఇట్లా ఫ్లెక్సీలు చింపడము ఇంకా వెనుకుండి ఇట్లా చేయించడం మంచిది కాదు. ఏదైనా ఉంటే మాట్లాడండి, మాట్లాడి పిలిచి అరే మరి మా ఫోటోలు వేయలేరు ఎందుకు అని చెప్పేసి గట్లా మాట్లాడుకోరు, లేదా మా ఫోటోలు ఎందుకు వేసిర్రు అని చెప్పి అట్లా నువ్వు ఇష్టం ఉంటే వేస్తా, ఇష్టం ఉంటే ఏపీ వేయనాలే, లేదు అంటే వీళ్ళు వద్దు వేయకురు అని చెప్పాలి. అంతేగాని ఇట్లా ఫ్లెక్సీలు చెప్తే మాత్రము బాగుండదు. ఇదే లాస్ట్ వార్నింగ్. ఆల్రెడీ పిఎస్లో పోయి కంప్లైంట్ ఇచ్చినాము. రేపు మార్నింగ్ వాళ్ళు జవాన్ ఇచ్చి పంపిస్తానని మాట్లాడారు. అది కూడా సీసీ ఫుటేజ్ కూడా వేరే దగ్గర వేరేది ఒకటి ఉంది, అది కూడా తీపిస్తాము. తీపిచ్చిన తర్వాత ఒకవేళ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి దొరికితే మాత్రం కేసు గట్టిగా అవుతుంది. ఇది ఆషమాషం కాదు. ఓకే, మేము ఫోన్లే వదిలేసిన కొద్దికి ఇది ఇంకా రెచ్చిపోతున్నారు.